maamidikaaya pappu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? పుల్ల పుల్లగా ఎంతో రుచికరంగా ఉండే పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఆహా, ఇంక మరి మాటలు లేవండి. అయితే మరి ఈ ప్రాసెస్ చూద్దామా? 1 కప్ కందిపప్పుని కుక్కర్లో వేసుకొని వాటర్ యాడ్ చేసి ఆ పప్పుని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన ఆ వాటర్ని బయట పడేసేయండి. ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసి ఒక 10 నిమిషాలు పప్పుని నానబెట్టుకుందాము. ఇప్పుడు నానబెట్టిన పప్పులో 1 కప్పు maamidikaaya ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, ఇంకో కప్పు ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు అండి. ఇది కొంచెం డ్రై అయి ఉంటుంది కదా కరివేపాకు, దాన్ని ఇలా చేతుల్లో క్రష్ చేసి ఆ పౌడర్ని వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి మీరు. సో ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ యాడ్ చేయాలి. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 4 విజిల్స్ వచ్చేదాకా పప్పుని ఉడికించుకోవాలండి. సో ఇప్పుడు చల్లారిన తర్వాత పైన విజిల్ తీసి కుక్కర్ మూత తీసి చూసుకుందాము ఎలా ఉంటుందో, పప్పు ఉడికిందా లేదా అని. చూసారా, పప్పు బాగానే ఉడికింది. సో కొంచెం గరిటెతో పప్పుని అటు ఇటు తిప్పి కొంచెం మెదుపుకోవాలండి. ఆ మెదుపుకున్న పప్పుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఇంగువ, ఇవన్నీ వేసిన తర్వాత పోపుని బాగా ఫ్రై అవనివ్వాలండి. పోపు బాగా వేగిన తర్వాత మనం మెదిపి ఉంచుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మరి కొంచెం వాటర్ యాడ్ చేయాలి.
వాటర్ యాడ్ చేసుకున్నాక కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నోరూరించే maamidikaaya pappu రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్లో కాకుంటే మరి ఎప్పుడు తింటామండి? మామిడికాయలు మళ్ళీ దొరకవు కదా. సో వేగంగా ట్రై చేసి మీరు కూడా తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.